హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్న వాళ్ళకైతే ఈ రోజున గొప్ప శుభార్త అనుకోవచ్చండి. సో ఈ రోజున మనకైతే 23వ తారీఖున వచ్చేసి లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే సీతక్క గారు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజున ముందుకైతే వచ్చింది. కాబట్టి మనకైతే ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది. అలాగే గతంలో వచ్చేసి ఎవరైతే అవినీతి ద్వారా అయితే వచ్చిన వాళ్ళ పరిస్థితి గతంలో క్యాన్సిల్ అయితే చేశారు కదా, ఇంకా ఎవరైనా ఉన్నారా ఏందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో తప్పకుండా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూసిన వాళ్ళు అయితే ఉంటారో ఈ నెల నుంచి మీకైతే గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు అండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో మొదటిసారిగా రైతు మనకైతే ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మనకైతే ఈసారి ఏదైతే ఏప్రిల్ నెల అయితే ఉందో ఇప్పటి నుంచి మన తెలంగాణలో దాదాపు అందరికైతే ఎవరైతే 2,30,000 మంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ వస్తే మనకైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగ సోదరులు అయితే ఉంటారో అందరికైతే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇప్పటి నుంచి మన తెలంగాణలో అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయని సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో ఈసారి వచ్చేసి ఎవరైతే పొందుతున్నారో మే 1వ తారీఖున ఒక్కసారి మీకైతే ఎంతమందికి ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చింది వీడియో కింద కామెంట్లు అయితే చెప్పండి. మీరు వృద్ధులైతే వృద్ధులకి ఇంత వచ్చిందని మీరైతే కామెంట్ రూపంలో అయితే చెప్తే మీ తోటి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే చూస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఉపయోగపడుతూ ఉంటుంది, ఓకేనా? సో ఈసారి ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే తప్పనిసరిగా ఈ నెల 27వ తారీఖు నుంచి అయితే అప్లికేషన్ అయితే ఓపెన్ అయితే అవుతున్నాయి కాబట్టి అప్పటి నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే ఈ కేవైసీ అనేది కంపల్సరీగా మీ అకౌంట్ కానీ మీరు అప్లికేషన్ ఏదైతే చేస్తున్నారో వాటన్నిటికైతే ఉండాలండి. మీరైతే తప్పనిసరిగా అదైతే గుర్తుపెట్టి చేయండి, ఓకేనా? సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ఒకవేళ ఉపయోగపడితే వీడియో కింద లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.